హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో ఈతో సరళ పదాలు చూడబోతున్నాము. ఇలా, ఇలా, ఈక, ఈక, ఇతర, ఇతర, ఈతర, ఇతర, ఈ చ ట ఇచట, ఇచట, ఈ గ ర ఇగర, ఇగర, ఈ నా ప ఇనప, ఇనప. మనము పిల్లలు ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ అలా ఉన్న ఉంటారు కదండి, వాళ్ళకి ఇలా దగ్గరుండి ఒక్కొక్క అక్షరము డైలీ చదివిస్తూ ఉంటే వాళ్ళకి తెలుగు అనేది ఈజీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చూస్తున్నట్లయితే పేరెంట్స్ ఒకసారి వాళ్ళకు కూడా ఈ విధంగా చదివించండి, తొందరగా చదవడానికి అలవాటు పడతారు. ఈ రాగ ఇరగ, ఈ వా త ల ఇవతల. ఒకసారి ఒక్కొక్క అక్షరం చదివించిన తర్వాత అదే పదాన్ని ఆ పదాన్ని టూ టైమ్స్ మళ్ళీ చదవమని చెప్పండి. ఈ వా త ల అలా చదివిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫాస్ట్గా చదవమని చెప్పండి. ఇవతల, ఇవతల. వాళ్ళు ఫస్ట్ చూస్తేనే వాళ్ళకి వెంటనే ఐడియా రాదనమాట, ఎందుకంటే నేను మా పిల్లల్ని చూస్తూ ఉంటాను కదా ఇంట్లో. ఈ హా హా పక్కన సున్నా అంటే హం, ఇహం, ఇహం. ఈ రా గ డం ఇరగడం, ఇరగడం. ఈ మ డ టం ఇమడటం, ఇమడటం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ అక్షరంతో సరళ పదాలు. Thank you for watching. Please subscribe.